ఎన్నికల ప్రచార కార్యక్రమానికి వస్తున్న స్పందన చూస్తుంటే వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని వైసీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రజలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో విలేజ్ కండ్రికలో అనేక అభివృద్ధి పనులు జరిగాయని ఆయన వెల్లడించారు.
ఎన్నికల ప్రచారానికి వస్తున్న ప్రజా స్పందన చూస్తుంటే వైఎస్ఆర్సీపీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శ్రీనివాస్, సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ధీమా వ్యక్తం చేశారు. నిన్న రాత్రి 64వ డివిజన్ కండ్రికలో వారు ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కేశినేని నాని మాట్లాడుతూ విలేజీ కండ్రికలో ప్రజా స్పందన బ్రహ్మాండంగా ఉందన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి గడపకు అందుతున్నాయని ప్రజలు బహిరంగంగా చెప్పడం సంతోషంగా ఉందన్నారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక విలేజీ కండ్రికలో అనేక అభివృద్ధి పనులు జరిగాయని స్థానికులు సంతోషం వ్యక్తం చేశారని పేర్కొన్నారు. ఈ ప్రజాస్పందన చూస్తుంటే తాము అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మరి విష్ణు గారు ఎమ్మెల్యేగా ఈ సెంట్రల్ నియోజకవర్గానికి అనేక పనులు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే మన ఎమ్మెల్యే విష్ణు గారు అనేక సంక్షేమ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇందాకే మన శ్రీరాములు గారు చెప్పారు, చాలా అభివృద్ధి చెందింది గ్రామం, ఏం అడిగినా సరే వెంటనే మరి మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేపించి పనులు చేపించారని. అట్లాగే మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇప్పుడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, ఆయన ఇంతకుముందు ఇప్పుడు ప్రస్తుతం ఆయన విజయవాడ వెస్ట్కి ఆయన ఎమ్మెల్యే, అట్లాగే మాజీ మంత్రి, రెండుసార్లు అక్కడ ఎమ్మెల్యే చేశారు. 2009 నుంచి 14 వరకు ఆయన అక్కడ ఎమ్మెల్యే చేసినప్పుడు నేను చూసా ఆయన పనితీరు కానీ, ఆయన సమస్యల పట్ల ఒక అవగాహనతో ఆ సమస్యను పరిష్కరించే తీరు కానీ, అట్లాగే అందరితో కలిసిమెలిసి ఏ రకంగా మరి వాళ్ళకి ఒక రక్షణగా కానీ వాళ్ళకి ఒక అందుబాటులో కానీ ఉండే విధానం కూడా నిజంగా చాలా అద్భుతం. అట్లాగే ఈసారి 5 ఏళ్లలో విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి ఆయన చేసినటువంటి అభివృద్ధి నిజంగా కూడా గత 60 ఏళ్లలో స్వతంత్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి 70 ఏళ్లలో ఎప్పుడూ కూడా విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అంత అభివృద్ధి జరగకూడదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.